Salami! Sir!
హాజరైనటువంటి, రిపబ్లిక్ డేకి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గౌరవ జాయింట్ కలెక్టర్ గారిని ఈ రిపబ్లిక్ డేని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ గణతంత్ర దివస్కి శుభాకాంక్షలు. సో, ఈరోజు చాలా మంచి రోజు. మీ అందరికీ తెలుసా, 26 తారీఖు 1950, 26 జనవరి 1950లో మన దేశం ఒక కాన్స్టిట్యూషన్ అంటే కాన్స్టిట్యూషన్లో అన్నీ మన కోసం అన్ని ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్, మన బాధ్యత లా పరంగా చాలా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ మనకు వచ్చాను. సో ఫండమెంటల్ రైట్స్ కాదు, మన దేశ కోసం ప్రతి వారికి ఫండమెంటల్ డ్యూటీస్ కూడా ఉన్నాయి. ఫండమెంటల్ డ్యూటీస్ అంటే అది మన నేషనల్ ఫ్లాగ్కి ప్రైడ్ కోసం, అది రెస్పెక్ట్ కోసం, అది ఒక చిన్న ఫండమెంటల్ డ్యూటీస్. సో మన దేశ కాన్స్టిట్యూషన్ పరంగా మనకు చాలా ఎక్కువ fundamental rights to equality, rights to religion, rights to constitution remedy అన్నీ మనకు జస్ట్ because of మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ద్వారా. సో ఒక చిన్న పర్సన్ మన దేశ్కి స్వతంత్ర తర్వాత గణతంత్ర దివస్కి ఒక చిన్న పర్సన్ ఫస్ట్ లా మినిస్టర్ ద్వారా మన దేశ్కి కాన్స్టిట్యూషన్ వచ్చాయి. అది సింగిల్ పర్సన్ పని కాదు, అది చాలా ఫైట్. 10 సంవత్సరం నుంచి బ్రిటిష్ సామ్రాజ్యకి ఫైట్ చేస్తున్నారు మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, బిఆర్ అంబేద్కర్, చాలా స్వతంత్ర సేనాని. సో ఈరోజు మన దేశ్కి కూడా బాధ్యత ఇది. మనం ఫండమెంటల్ రైట్ అందరికీ తెలుసా, ఇది నా రైట్, నా రైట్ కోసం మీరు బాధ్యత పెడుతున్నారు. బట్ ఫండమెంటల్ డ్యూటీస్ మనం మర్చిపోయాను అందరూ. సో ఈరోజు చాలా పిల్లలు మన స్టాఫ్కి మన ఒక రిక్వెస్ట్ మాత్రమే, మీరు ఫండమెంటల్ డ్యూటీస్ కూడా ప్రతి రోజుకి మీ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేయండి. తర్వాత అది చిన్న ఫర్ ఎగ్జాంపుల్ మన దేశ right to equality. Right to equality అంటే without discrimination of caste, sex and religion మనం పని చేస్తాము. సో మీరు కూడా అది ఇంక్లూజివ్ సొసైటీ పరంగా మీరు కూడా పని చేయండి. తర్వాత మీ దేశ్కి మీరు యంగ్ పీపుల్, పిల్లలు చాలామంది ఉన్నారా, మీరు ఫ్యూచర్. సో ఈరోజు మీరు లైఫ్ స్టైల్లో అన్ని ఫండమెంటల్ డ్యూటీస్ ఇంక్లూడ్ చేస్తే మన జిల్లాకే ఫ్యూచర్ చాలా, భవిష్యత్ చాలా ఫ్యూచర్ ఇంపార్టెంట్ ఉన్నాయి. So you are the future of the country, అది మీ రెస్పాన్సిబిలిటీ. మన half of the life already మనం పూర్తిగా అయిపోయింది. తర్వాత హాఫ్ లైన్లో ఇది చిన్న చిన్న డ్యూటీస్ ఇంక్లూడ్కి చాలా కష్టం.
ఎందుకు అది తర్వాత అడ్మెంట్ చాలా, మనం చాలా అడ్మెంట్స్ ఉన్నాయి. అది స్టార్టింగ్ నుంచి నా లైఫ్లో లేదు, కొంచెం టైం పడుతుంది. బట్ చిన్న పిల్లలకి మీరు ఈరోజు ఈ అవగాహన ఉంటే మీకు చాలా ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయి. మీ భవిష్యత్తులో మీరు కూడా అది ఇంక్లూడ్ చేస్తారు, మీ ఫ్యూచర్ జనరేషన్కి మీరు కూడా అది చెప్తారు. అది కరెక్ట్ కాదు, కరెక్ట్ ఏముంది అది. So you are the future of the countries. దయచేసి మీరు మీ కుటుంబంలో, మీ రాష్ట్రంలో ప్రతి వారికి సమానత మీరు ఒక దృష్టితో చూడండి. Thank you, thank you.